Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? దొండకాయ పెసరపప్పు ఫ్రై. చాలా కమ్మగా ఉంటుందండి నిజంగాను. పిల్లలు ఎంత బాగా ఇష్టపడతారంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్లోకి ఏంటి, రైస్లోకి ఏంటి, రోటీలోకి ఏంటి. మరి అది ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్? వచ్చేసేయండి. నేను ఒక హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన షేపులో కట్ చేసుకోండి. అలాగే 2 గంటల ముందు నానబెట్టుకున్న 2 స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఫ్రై చేద్దాం ఎలాగో. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకొని నేను రెండే రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే దంచిన వెల్లుల్లిపాయలు, ఆయిల్ బాగా కాగాక దంచిన వెల్లుల్లిపాయి, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే ఒక స్పూన్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. పచ్చనిపప్పు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి అది. ఓకే, ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి కానీ 3 ఎండుమిర్చి, కొంచెం ఎండుమిర్చి ఎక్కువే తీసుకుని నేను 3 తీసుకున్నాను. దాన్ని కట్ చేసి వేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, పెసరపప్పు వేసే వంటకాల్లో ఏదైనా సరే కారం అనేది ఉపయోగించకూడదు. కారం వేస్తే ఆ యొక్క పెసరపప్పు కమ్మదనం పోతుందండి. అందుకని ఎక్కువ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతోనే ఎక్కువ వండుకోవాలి పెసరపప్పు వేసిన వంటల్లోనూ. ఓకే, ఇప్పుడు కొంచెం మనం సన్నగా కట్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయ అండి ముక్కలు వేసుకుని అవి కూడా కొంచెం బాగా ఫ్రై అవనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. మన ఉల్లిపాయ మగ్గిపోయినట్టుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని బాగా కలిపేసుకుని తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకోండి. దొండకాయ మగ్గాలంటే ఫ్రెండ్స్ చాలా టైం తీసుకుంటుంది. అలాగే నూనె కూడా ఎక్కువ పడుతుంది దొండకాయ ఫ్రై కంటే. కానీ నేను ఇక్కడ 2 టీ స్పూన్ల ఆయిలే యూస్ చేశాను. మీకు నేను ఆల్రెడీ చెప్పే ఉంటాను ఫ్రెండ్స్ ఒక టిప్పు. నూనె తక్కువ వేసుకున్నట్టు ఫ్రై కర్రీలకి ఎప్పుడైనా సరే ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద తగినంత నీళ్లు పోసుకొని ఆవిరికి మగ్గనివ్వాలి అని చెప్పి గుర్తుందా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ అలాగే చేయబోతున్నాం. చూడండి ఒకసారి, ఇప్పుడు కొంచెం మగ్గినట్టుందేమో చూసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇవి కూడా కారం తగినంతగా ఎక్కువ పచ్చిమిరకాయలే వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పెసరపప్పుకి కారం అనేది వాడకూడదు. వాడితే అదొక రకమైన కమ్మదనం పోతుందండి, ఆ ఫ్లేవర్ పోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మనకి కొంచెం అంటుకుంటుంది, మనం అన్న బాండీలో అంటుకుంటుంది కొంచెం దొండకాయ, నూనె లేదు అన్న టైంలో మనం ఆ బాండికి తగ్గట్టు ప్లేట్ పెట్టుకొని దాని మీద కొన్ని నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని కలిపేసుకొని చక్కగా మగ్గనివ్వండి. ఇప్పుడు మనకి కింద బాండీలో మాడడం, అంటుకోవడం అని కానీ మాడిపోవడం అని కానీ ఇవన్నీ ఉండదు మనకి. ఆల్మోస్ట్ పైన ఆ నీళ్ల ఆవిరికి కింద కూరంతా మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి తీసి చూద్దాము. కొంచెం ఒక 75% ముక్క ఉడికింది, మనకి మగ్గింది అన్న టైంలో మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ సేమ్ మన ప్లేట్లో వాటర్ అయితే ఎదురుని పెట్టుకున్నామో ఆవిరికి అదే ప్లేట్ పెట్టుకొని కొంచెంసేపు ఒక 3 to 5 minutes కొంచెం సేపు మగ్గనివ్వండి. పెసరపప్పు కూడా మగ్గాలి కాబట్టి కొంచెం సేపు. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోతుంది. ఇలా మీకు ముక్క మగ్గేంత వరకు కూడా ఆ ప్లేట్ పైన వాటర్ పెట్టుకొని మగ్గనిచ్చుకోవచ్చండి ఎంతసేపు అయినా. కింద ఎప్పుడు కూడా బాండి అనేది అంటుకోదండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయింది. ఎంత కమ్మగా ఉంటుందంటే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోండి, కొత్తిమీర. ఎంత టేస్ట్గా ఉంటుందంటే కర్రీ పిల్లలు చాలా ఇష్టపడతారు. హెల్తీ డిష్ ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీట్ అవుతాను.